నా పేరు కోటేశ్వరరావు సార్. నేను SYMBIOTIC కంపెనీలో ఫీల్డ్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. నేను గురజాల మార్కెట్ నుంచి వచ్చాను. మీ పేరేం పేరు సార్?
నా పేరు వెంకటరెడ్డి.
ఏ ఊరు సార్?
గురజాల మండలం, అంజనాపురం మాది.
మీరు 10 రోజుల క్రితం అప్పుడు డెవలప్ అనే గుళికలు వేశారు. ఎట్లా పనిచేసింది, దానివల్ల ఉపయోగం ఏంది, ఒకసారి చెప్పరా మా రైతుల సోదరులకు?
ఈ డెవలప్ గుళికలు నేను ఒక వారం 1 వీక్ క్రితం వేశాను. డెవలప్ గుళికలు వేయటం వల్ల బాగా సైడ్ దుబ్బు దుబ్బు బాగా చేసింది. వేరుకుళ్ళుడు, మామూలు కోసంలో పురుగు ఇవన్నీ నాకు కంట్రోల్ అయినట్టు అనిపించింది. బాగా పనిచేసినట్టు నీట్గా, అంటే బాగా నల్లగా ఏపుగా వరి బాగా నీట్గా పెరిగినట్టు నాకైతే క్లియర్గా కానొచ్చింది. ఏమైనా ఏ దగ్గ డెవలప్ గుళికల వరకు ఏ దగ్గ గుళిక.
ఎన్ని ఎకరాలు వేశారు సార్?
నేను 5 ఎకరాలకి వేసా.
ఎట్లా ఉంది సార్ మార్కెట్?
సూపర్, తిరుగులేదు.
కుర్చీ వేరుతో సహా వచ్చిందా sir?
కుచ్చు వేరుతో సహా ఏదైనా కానీ అంటే బాగా నీట్గా ఇంతకుముందు గుళికలు వేసిన దాని మీద ఈ గుళికలు నాకు బాగా పనిచేసినట్టు మన కంటికి క్లియర్ కానొస్తుంది.
Okay sir, thank you.
పర్లా, excellent.